నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల పరిధిలోని ఇల్లంద వ్యవసాయ మార్కెట్లోని రైతు వేదికలో నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమంలో రాష్ట్ర finance corporation chairman Sircilla Rajaiah, Warangal జిల్లా కలెక్టర్ సత్యశారదదేవితో కలిసి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కె నాగరాజు పాల్గొన్నారు. 1031 రైతు వేదికలను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హైదరాబాద్లో లాంఛనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలతో ప్రత్యక్షంగా ముఖాముఖి మరియు ఆదర్శ రైతుల అనుభవాలు, వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన ఆవిష్కరణలను రైతులకు తెలియజేస్తున్నామన్నారు.
ఘనమైన చరిత్ర ఉన్నది. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొద్దాం, ఒక్క నిమిషంలో నేను చెప్తాను. భారతదేశ రెండవ ప్రధానమంత్రి లాల్ ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా మూడవ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి చేతుల మీదుగా ప్రస్తుతం ఉన్న పరిపాలనా భవనం, ఇతర భవన సదుపాయాలు ప్రారంభించడం జరిగింది. మరొక ప్రధానమంత్రి శ్రీ మురారి
శారద మంజునాథ్, వ్యవసాయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారికి.
వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇతర గౌరవ మంత్రులు, ప్రధాన కార్యదర్శి శ్రీ రామకృష్ణ గారు.
కడుపు నింపుతున్నది అంటే రైతులు చేసిన ధైర్యం. అందుకే మీరు పండించిన సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చి కొనుగోలు చేసినాం. ఇవాళ ధైర్యంగా నిటారుగా నిలబడి తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 వడ్లు పండించడంలో ఒక్క సంవత్సరంలో 2,80,00,000 మెట్రిక్ టన్నుల వడ్లు పండించి దేశంలోనే మొదటి స్థానంలో, ఆంధ్రప్రదేశ్, పంజాబ్ మొదటి స్థానంలో.
ఈ చేతులంతా ఖాళీగా ఉండాలా?
కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే పెద్దలు మనందరికీ బాపు అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా ఉన్నారు సార్. అంటే అన్నిటికంటే క్యాబినెట్ ర్యాంక్ మీ అందరికీ తెలియదు చాలామందికి. క్యాబినెట్ ర్యాంక్ అంటే సీఎం సమకాలీకుల కూర్చొని నిర్ణయాలు తీసుకునే వ్యక్తి కాబట్టి స్వాగతం సార్. అలాగే రైతు నేస్తం కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ యూనిట్ ఇంతకుముందు లేకుండే, గతంలో వర్ధన్నపేటలోనే ఉండేది, అక్కడిని మాట్లాడేవాళ్ళం. కానీ ఈసారి ఇల్లందు పెద్ద మార్కెట్ కాబట్టి ఇక్కడ శాంక్షన్ కోసం ప్రయత్నం చేసినాం, అయిపోయింది, శాంక్షన్ అయింది మనకు. అలాగే సైంటిస్టులతో మాట్లాడిందా మీరు? ముఖాముఖి ఎవరైనా మాట్లాడిందా? సైంటిస్టులు వచ్చి మాట్లాడిందా ఏదైనా గ్రామంలో? ఏ గ్రామంలో పెట్టింది? ఇల్లందులో పెట్టిందా? మాట్లాడిందా? ఏమేమి చెప్పిందో ఒకసారి మాట్లాడతారా?
ఎవరు మాట్లాడి చెప్పు ఒక్కోసారి. చేతులు లేవండి.
ఎవరన్నా ఒకరు ఏం మాట్లాడిండ్రు, ఏం చెప్పిండ్రు?
ఎవరు మాట్లాడి చేతులు ఎత్తున్నారు.
సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ ఏదైతే పర్యావరణ మొత్తం చేంజ్ అయిపోతుంది, మనం ఎంతసేపు ఒక వరిపైన ఆధారపడి ఉంటున్నాం. వరి కాకుండా దానికి వాణిజ్య పంటలు కానివ్వండి, ఇంకా వివిధ పంటలు వేసుకుంటే ఈ యొక్క భూమిలో ఉన్న సారవంతం మందు వేసి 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 ఆ భూమిని నాశనం చేస్తున్నాం. కాబట్టి దాన్ని మళ్ళా ఈ కంపోజ్ ఉన్నదిగా, వర్మీ కంపోజ్ ఐడియా ఉంది కదా, వర్మీ కంపోజ్తో మళ్ళీ ఆ యొక్క సారవంతాన్ని తెచ్చుకునే విధంగా దాన్ని తయారు చేసుకుని మనమే తయారు చేసుకోవచ్చు. ఇది పెద్ద ఏదో సైంటిస్టులు వచ్చి తయారు చేయాల్సిన అవసరం లేదు. అది మన తాత ముత్తాతలు చేసింది. వెనకట మన ఇంటి వెనకాల పెరడు ఉండేది, ఉండేదా? నా చిన్నతనంలో మా అమ్మ ఇంట్లో చూసిన, మా అమ్మ దగ్గర పోతే మా ఇంట్లోనే కోళ్ళు ఉండేది, పొంగనే కోడిని బట్టి కోసేది, గుడ్లు ఉండేది ఇంట్లోనే. ఇంట్లో ఆవు ఉండేది, మాకు బర్రెలు ఉండేది, పాలు ఇంట్లోనే ఇచ్చేది, పెరుగు కూడా ఇంట్లోనే దొరికేది. మా ఇట్లా దడి ఉండేది, పెద్ద పెద్ద దడి, దాన్ని అన్నిటికీ సొరకాయలు, వంకాయలు, అన్ని కూరగాయలు, ప్లస్ ఈ తీగకు చిక్కుడుకాయ, అనపకాయ అన్నీ వేసేది మా అమ్మ, పాతులు పెట్టేది. సో ఎప్పుడు కూడా డిపెండ్ కాలేదు. కానీ ఇప్పుడు మనం ఏమవుతున్నాం, కోడిగుడ్లు అల్లుడు వస్తే ఎక్కడ తెస్తాను? మార్కెట్ పోయి తెస్తాను. కోడి ఎక్కడ కొంటాను? పాలు ఎక్కడ కొంటాను? పెరుగు ఎక్కడ కొంటున్నాను? సో అంత మనం ఈ యొక్క ఆర్గానిక్ ఫుడ్ ఇడిచిపెట్టేసి ఈ మొత్తం కలుషితమైన ఆహారం తిని మన గుండె నొప్పులు, గుండెతో చాలా యంగ్ పిల్లలు చనిపోతున్నారు. సో అందుకనే సైంటిస్టులు ముఖాముఖి మీకు ఇంపార్టెంట్ రైతులకు. ఎంతసేపు వరి పైన డిపెండ్ కాకుండా ఇప్పుడు పామ్ ఆయిల్ వచ్చింది. ఇప్పుడు నేను 5 ఎకరాలు పెట్టుకుంటున్నాను నా తోటలో. మా అమ్మ ఇచ్చిన 5 ఎకరాలలో నిన్న పోయి ఊరికి పోయి మొన్న పోయిన సండే పోయి అంతా దున్నించి ఆ వీడియో ఉన్న చూడు పెట్టారు, చదువు చేసి ఇప్పుడు పామ్ ఆయిల్ పెడుతున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే మనం ఎంతసేపు వరి మీద డిపెండ్ అయ్యి, పత్తి మీద డిపెండ్ అయ్యి ఆత్మహత్యలకు పోతున్నాం. కాబట్టి రైతుల మార్పు రావాలి. ఈ యొక్క భూ సారవంతాన్ని పరీక్షించుకొని ఆ సారవంతమైన పంటలు వేస్తే తప్పనిసరిగా మనకు గిట్టుబాటు ధరలు వస్తాయి. రైతు పత్తి వేసుకొని రాక ఆ పురుగు మందు తాగి చనిపోవడం బాధాకరంగా ఉంటుంది. అలాగే వర్షాలు వస్తే వరి పొలాలు మనం మొన్న చూసినాము. సో ఇలాంటివి కాకుండా ఇంకా అడ్వాన్స్ కావాలని టెక్నాలజీలో మీరందరూ కూడా నేర్చుకోవాలనేది మా యొక్క ఉద్దేశం. అలాగే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇంకా రైతులతో ముఖాముఖి ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, సో ఇవన్నీ కూడా మనకు మంచి ఒక అవకాశం. సో దీన్ని ఉపయోగించుకొని మీరందరూ ఉపయోగించుకోవాలని, అలాగే పెద్దలు గౌరవనీయులు 2 నిమిషాలు మాట్లాడుతారు.